హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను బ్యూటీ టిప్ చెప్తాను, మీ ముందుకు వచ్చాను. అయితే బ్యూటీ టిప్స్ మేము ఎందుకు చెప్పమంటే ఒకళ్ళకి సరిపడే టిప్ ఇంకొకరికి సరిపడదు అనమాట. ఒకళ్ళ స్కిన్ టోన్ వేరు, ఇంకొకళ్ళ స్కిన్ టోన్ వేరు. అయితే ఇప్పుడు రెండు రకాల స్కిన్ టోన్ కోసం నేనైతే బ్యూటీ టిప్ చెప్తున్నాను. సమ్మర్లో రోజంతా ట్యాన్ అయిపోతాం కదండి, మన ఫేస్ హ్యాండ్ సన్ సన్కి ఎక్స్పోజ్ అవుతాయి కాబట్టి మీరు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు బయట తిరుగుతారు కదా, ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత పచ్చి పాలు ఉంటాయి కదా, పచ్చి పాలలో కాటన్ తడిపి అది ఫేస్కి హ్యాండ్స్కి అప్లై చేసుకోండి. అదైతే ఒక్క ట్వంటీ మినిట్స్ ఉంచిన తర్వాత కూల్ వాటర్తో కడిగేసుకోండి. ఇదైతే డ్రై స్కిన్ వాళ్ళ కోసం. ఇప్పుడు చెప్పబోయేది ఆయిల్ స్కిన్ వాళ్ళ కోసం. ఆయిల్ స్కిన్ వాళ్ళు ఏం చేస్తారంటే పప్పయ్య కానీ యాపిల్ కానీ ఏదో ఒక ఫ్రూట్ చాలు, అది కొంచెం మనం పేస్ట్ లాగా చేసేసుకుని ఫేస్కి హ్యాండ్స్కి అప్లై చేసుకోండి. చేసుకుంటే ట్యాన్ అనేది రిమూవ్ అయిపోద్ది. ఇదైతే వారానికి రెండు సార్లు అయితే చాలు అనమాట. ఆయిల్ స్కిన్ వాళ్ళ కోసమేమో నేను ఏం చెప్పాను, పప్పయ్య యాపిల్ చెప్పా. డ్రై స్కిన్ వాళ్ళ కోసం పాలు చెప్పా. ఇదైతే గుర్తుంచుకుని ఏ స్కిన్ టైప్ వాళ్ళు అది అలా చేసుకోండి. ట్యాన్ అయితే ఫేస్ నుంచి కంప్లీట్గా రిమూవ్ అవుతుంది.